సినిమా డైరెక్టర్ గాను Sai Rajesh.
Sir sir.
Hi Sai Rajesh, బాగున్నా?
బాగున్నాను సార్.
ఏంటి మీరు ఎందుకు ఎలా ధైర్యం అసలు ఆ ఫస్ట్ సినిమా ఉంది కదా, ఆ సినిమాలో ఎవరూ లేకుండా దానికి అసలు ముందు అది అన్నీ వెళ్ళే ముందు అసలు ఫస్ట్ మీరు చెప్పండి, మీరు ఎలా వచ్చారు బ్రీఫ్గా, మీరు ఎందుకు సినిమాల్లోకి వచ్చారు, ఎవరు మీరు?
అవును. ఎవరు నేనంటే సార్, మాది నెల్లూరు. సినిమాలంటే పిచ్చి ఫస్ట్ నుంచి. సో చిరంజీవి గారి ఫ్యాన్ ఉన్నప్పుడు చిరంజీవి గారి సినిమాలు ఎక్కువ చూస్తూ వచ్చేవాడిని. సో ఘరానా మొగుడు అనే సినిమా చూసిన తర్వాత డైరెక్టర్ అవ్వాలని కోరిక. ఇంకా వచ్చేసాను సార్. ఇంకా హైదరాబాద్ వచ్చేసాను.
హైదరాబాద్ వచ్చారు.
ఎవరో బ్యాక్గ్రౌండ్ ఏం లేదు కానీ వచ్చి ఇక్కడ ట్రైల్స్ చేస్తూ వచ్చాను.
ట్రై చేస్తూ వచ్చినాక ఈ పిచ్చి ప్లాన్ ఎట్ట వచ్చింది, ఇది ఎట్ట చేద్దామని నాకు ఫస్ట్ ఆ ప్లాన్ ఎలా వచ్చిందో చెప్పండి. తర్వాత ఇంకా చాలా డౌట్లు ఉన్నాయి ఆ సినిమా మీద, మీ మీద, ఆ సినిమా మీద.
<laughs> సార్.
ముందు ఆ ప్లాన్ ఎలా వచ్చింది మీకు?
అది మీరు అంటుంటే వెరైటీగా ఉంది. నువ్వు అంటే యాజ్ it ఈస్గా తమ్మారెడ్డి భరద్వాజ్ గారు సార్.
అంటే కొంచెం అంటే పబ్లిక్ వెళ్ళేటప్పుడు గౌరవం లేకపోతే మళ్ళీ తిడతారు.
లేదు పబ్లిక్
మీరే తిట్టేవారు కదా అప్పట్లో, చిరంజీవి నువ్వు అన్నావు సార్ అని తిట్టారు, మీరే తిట్టారు ఒకరోజు. ఎందుకు ఇప్పుడు రేపు మీరు మళ్ళీ తిట్టొచ్చు కదా. మేము చిరంజీవి తప్ప నువ్వు అనేవాడిని నేనంటే, నువ్వు అన్న ఇప్పుడు అనకూడదు సార్ అని అన్నావు కదా, ఇప్పుడు నిన్నంటే రేపొద్దున మళ్ళీ అంటాము, ఎందుకు వచ్చిన గొడవ?
నేను అనలే. చిరంజీవి గారు తిడతారని మిమ్మల్ని, మీ మీద కోపం ఉండేది కానీ తర్వాత పరిచయం అయిన తర్వాత మిమ్మల్ని అంతే అభిమానించడం స్టార్ట్ చేశాను సార్. సార్ ఐడియా అంటే సార్, ఇంకా వేరే ఆప్షన్ లేకుండా పోయింది సార్. మీకు తెలిసి ఉంటుందంటే తీస్తే ఖచ్చితంగా ఒక సినిమాకి థియేటర్ రప్పించేది హీరో. హీరోలు దొరకట్లేదు. నలుగురు హీరోలకి కథ చెప్పాను. నా ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి నువ్వు తీస్తావా లేదో నమ్మకం లేదన్నారు. ఇంక ఎవరిని కథ చెప్పినా అసలు అపాయింట్మెంట్కి వెళ్తేనే దాదాపు సంవత్సరం నుంచి 1.5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు. ఆ టైంలో వాళ్ళకి వేరే హిట్ పడితే వేరే డైరెక్టర్ వస్తారు, ఫ్లాప్ పడితే కొత్త వాళ్ళతో చేయరు. ఇంకా అసలు ఎక్కడుంది ఆప్షన్? ఇంకా నేనే ఒక different kind of cringe film ఒకటి తీసుకుందామని ఒక ఐడియా వచ్చి, అప్పట్లో యార్కు యారు అని ఒక ఫిల్మ్ ఉంది సార్. అది ఎక్కడో తమిళనాడులో ఒకే ఒక థియేటర్లో రిలీజ్ అయితే దాన్ని పైరసీ ప్రింట్ పెట్టి రిలీజ్ చేశారు. అది చాలా సీరియస్గా ఉంటుంది సినిమా, కానీ విపరీతంగా నవ్వుకుంటాం. దాంట్లో కారు 30,000కి కారు డిజైన్ చేస్తాడు, ఏది మన స్కెచ్ పెన్నులతో గీసి మోడల్ చేసి.
ఓకే.
సో అక్కడి నుంచి ఐడియా వచ్చి Hrudaya Kaleyam అనే ఒక సినిమా, ఒక ఫేక్ హీరో ఒకరిని తయారు చేసి తీద్దామని ఐడియా అక్కడి నుంచి పుట్టింది.
ఐడియా వచ్చింది బట్ ఆ సినిమా చూస్తారని నమ్మకం ఎట్లా వచ్చింది మీకు అట్లాంటి ఇది పెట్టి?
అంటే నేను ఫస్ట్ తీద్దాం అనుకుంది 10,00,000 లోపల సార్. నేనేమనుకున్నానంటే నాకు పెద్ద సీన్స్‌గా ఉండి ఒక 10 సీన్‌లు వైరల్ చేయగలిగితే, అప్పట్లో యూట్యూబ్ రెవెన్యూ ఇప్పుడు ఎంత వస్తుందో నాకు ఐడియా లేదు. చాలా మంచి రెవెన్యూ ఉండేది. సో, నాకు ఆ యూట్యూబ్ నుంచి ఆ డబ్బులొస్తాయి చాలు అని ఒక ఇది ఉంది. వైరల్ చేయగలిగితే 10 సీన్‌లు ఆ డబ్బులు రికవర్ అవుతది. అట్‌లీస్ట్ ఒక డైరెక్టర్ అనే ట్యాగ్ అన్నా వచ్చేస్తదిలే ఎక్స్‌పీరియన్స్ అనుకున్నాను.
కాదు, అసలు ముందు మీరు కథ ఆలోచించారా లేకపోతే ఈ వైరల్ చేయటాన్ని గురించి ఆలోచించారా? ఎందుకంటే దానికి మీరు కథ ఎంత ఆలోచించారో నాకు తర్వాత దేవుడు ఎరుగు. కానీ ముందు ఆ హీరో చరిత్ర ఒకటి సృష్టించారు, మీరు పేరు మార్చుకుని స్టీవెన్ శంకర్ అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఆడియన్ ఇంట్రెస్ట్ కలిగించింది అనుకోండి. మాలాంటి వాళ్ళకి అసలు అప్పటికి ఈ సోషల్ మీడియా అనేది తెలియని రోజుల్లో మీరు సోషల్ మీడియా తెచ్చి నాకు గుర్తు ఫస్ట్ మిమ్మల్నో లేకపోతే ఎవరినో నాకు పరిచయం చేసి శంకర్ పరిచయం చేశాడు.
హ్మ్. హ్మ్.
సార్ Hrudaya Kaleyam అనే సినిమా వాళ్ళ తాలూకు సార్ అంటే, Hrudaya Kaleyam ఏంటన్నా సోషల్ మీడియాలో చాలా హైప్ సార్, 5 లక్షలు అయిపోయింది ఇప్పటికే అది ఇది అని.
ఆ! ఆ!
ఇక్కడ మన క్లబ్లో
అవును. అవును. హ్మ్.
అంటే అది నాకేంటి ఆశ్చర్యం, సోషల్ మీడియా ఏంటో యూట్యూబ్ ఏంటో 5 లక్షలు ఏంటో నాకు అసలు అప్పుడు తెలియదు.
హ్మ్. అవును.
ఆ తర్వాత సినిమా వచ్చినాక మనకు పరిచయం అయ్యి ఉండటం చూడటం అన్నీ జరిగినాయి.
అవును. అప్పుడు మీరు అంటే అప్పుడు మీరంటే బాగా కోపము, ద్వేషం ఉండేది సార్ అప్పట్లో. కానీ Hrudaya Kaleyam ఏంట చూపించు ఒకసారి సినిమా అంటే అప్పుడు సురేష్ బాబు గారికి వేస్తా మీకు కూడా వేసాను. ఆ సినిమా ఆ రోజు చూసిన వాళ్ళలో మీకొక్కరికే విపరీతంగా నచ్చింది. మిగతా అసలు ఎవరికి అర్థం కూడా కాలేదు ఆ సినిమా రిలీజ్ ముందు. బట్ గుర్తుంది సార్. ఆ తర్వాత మీకై మీరే పూనుకొని డిస్ట్రిబ్యూటర్లతో మాట్లాడి అందరితో సెట్ చేశారు.
సినిమా బాగున్నప్పుడు చేసాం, బాగుంది కదా ఇప్పుడు, లేకపోతే నవ్వలేం కదా సినిమా.
హ్మ్. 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 అవును.
అసలు ఆ ఆలోచన అనేది చాలా గొప్ప కొత్త కొత్త ఆలోచన.
అవును. హ్మ్.
బట్ ఈ ఆలోచన ఇది, ఈ కథ ఎంతసేపు ఆ కథ ఎన్ని రోజులు ఆలోచించారు, ఈ కథ ఎన్ని రోజులు ఆలోచించారు?
నేను నిజంగా కథ మా డిస్కషన్ బోర్డ్‌లో పెట్టినప్పుడు కరెక్ట్‌గా యారుకి యారో కథ ఇలా ఉంది కదా! వాడు 30,000 కారు కొన్నాడు. మనం అన్నిటికంటే దీనికంటే ఇంకా వరస్ట్‌గా ఏముంటది అని ఆలోచించినప్పుడు హార్ట్ తయారు చేద్దాం అని చెప్పేసి అప్పటికప్పుడు జస్ట్ 15, 20 నిమిషాల్లో కథ పోస్ట్‌గా పెట్టేశాను సార్ నేను యాక్చువల్లీ. Hrudaya Kaleyam ఒక 2 హృదయ కావ్యం అని రాసి ఇంకోటి దాన్ని ఇంకా దాన్ని ఏమన్నా చేయొచ్చు, వీడు హార్ట్ ఇస్తే అమ్మాయి కాలేయం ఇస్తది. ఇలా ఆలోచించి 15, 20 నిమిషాలు రాశాను. Dialogue version 1 full day నా దగ్గర. అప్పుడు చైతన్య చరణ్ ఇప్పుడు కొరటాల శివ గారి దగ్గర డైరెక్షన్ డిపార్ట్మెంట్. సో వాళ్ళతో వాళ్ళ ఇంట్లో కూర్చొని, తను గురుచరణ్ వాళ్ళ హస్బెండ్ కూడా నాకు ఫ్రెండ్, జస్ట్ మార్నింగ్ నుంచి నైట్ లోపల కంప్లీట్ డైలాగ్ వర్షన్ రాసేసాను.